Hi, hello, welcome to HSB news. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం హన్మకొండ జిల్లా శాయంపేట మండలం పత్తిపాక గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. ఇక్కడ మనం కాంగ్రెస్ అభ్యర్థి సర్పంచ్ గారు గెలవడం జరిగింది, గజ్జి ఐలయ్య గారు. మన ఛానల్కు ఆయన అందుబాటులో ఉండడం జరిగింది. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సర్పంచ్ గారు, మీరు గెలిచిన తర్వాత మీ గ్రామంలో మూడు ప్రధాన అంశాలు ఏంటి? ఎలాంటి కార్యక్రమాలు ఫస్ట్ స్టార్టింగ్ మీరు నెరవేర్చబోయేటి ఏమున్నాయి?
నా పేరు గజ్జి ఐలయ్య, మాది పత్తిపాక గ్రామం. నాది కాంగ్రెస్ బలపరిచిన నేను గజ్జి ఐలయ్య. నాకు మా మీద నమ్మకం పెట్టుకొని మా కాంగ్రెస్ ఎమ్మెల్యే వర్యులు భూపాలపల్లి గండ్ర సత్యనారాయణ గారు నా మీద నమ్మకం పెట్టుకొని టికెట్ ఇవ్వడం జరిగింది. అదే ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మరి ముఖ్యంగా ఏంటంటే పత్తిపాక గ్రామ ప్రజలకు నేను తెలియజేసేది ఏంటంటే, వాస్తవానికి నేను గడప గడపకు వాళ్ళ ఇంటింటికి నేను పోయి మొక్కిన. నేను మొక్కడం వల్ల ఏంటంటే పక్కా ఇలా నువ్వు గెలుస్తావు, నువ్వు ఒక మంచి వ్యక్తివి, నువ్వు మాకు సహకరిస్తావు అని చెప్పడం జరిగింది. నేను ముఖ్యంగా పత్తిపాక గ్రామ పెద్దలందరికీ, మరి అవ్వలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, మరి ముఖ్యంగా మొత్తం యూత్కు నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మా ఊరు పరిస్థితి ఏంటంటే వాస్తవానికి ఈరోజు సీసీ రోడ్లు, డ్రైనేన్స్ లేవు. ఒకటి ఎల్ల పోచవ తల్లి గుడి ఒకటి కావాలి మాకు.
గ్రామంలో రైతుల సమస్యలు ఏమున్నాయి? అవి మీరు ఎలా నెరవేరుస్తారు? వారికి సంబంధించి, రైతులకు సంబంధించి ఏం చర్య తీసుకుంటారు?
మేడం, రైతులకు వాస్తవానికి చూద్దాం, ఎందుకంటే వానకాలం అయితే చాలా ఇబ్బంది అవుతుంది, మాకు రోడ్లు లేవు. అక్కడ పక్క నేను అనేది రోడ్లు లేవు, బాటలకు రోడ్లు వేయించడం జరగాలి మేడం. నేను తప్పనిసరి నేను రోడ్లు వేయిస్తాను. నేను రైతులందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మీరు నన్ను అత్యధిక మేరకు గెలిపించారు కాబట్టి మీకు నేను రుణపడి ఉన్న పత్తిపాక గ్రామ రైతులందరికీ నమస్కారం. నేను పక్క వీళ్ళందరికీ రోడ్లు వేయిస్తాను. రైతులకు వ్యవసాయ భూముల కాడికి పోవాలంటే చాలా వానకాలం చాలా ఇబ్బంది పడతాను. నేను వారికి పోయే కాడికి నేను పక్క వాళ్ళకు దారులు వేస్తాను మేడం. రైతులకు కష్ట సుఖాల్లో ప్రతిదీ పాలు పంచుకుంటా, మరి ఐకేపీ సెంటర్ కాడ సుతా అక్కడ సుతా దారి వేయిస్తాను నేను.
ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి గ్రామంలో గ్రామ సభలు ఎన్ని రోజులకు ఒకసారి మీరు నిర్వహిస్తారు?
మేడం, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి నేను 3 నెలలకు ఒకసారి గ్రామ సభలు పెట్టడం జరుగుతుంది. వాళ్ళ యొక్క సమస్యలను ప్రతిదీ తెలుసుకుంటూ నేను వారికి నేను సాల్వ్, నేను ఊరిని పట్టుకొని వండుకుంటూ వాళ్ళని నేను సహకరించే బాధ్యత నాది మేడం. నేను పక్క వాళ్ళు సాల్వ్ చేస్తా. ఏ సమస్య ఉన్నా సుధా నేను వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటా.
మీ గ్రామంలో అంగన్వాడీ కేంద్రాలు కానివ్వండి, మహిళల గురించి కానివ్వండి, ఎలాంటి రక్షణ తీసుకుంటారు మీరు?
అంగన్వాడీ కేంద్రాల విషయంలో వాస్తవానికి సుధా మాకు 5 సెంటర్లు ఉండడం జరిగింది. ఒక్క సెంటర్ కాడ సుధా మాకు అంగన్వాడీ సెంటర్ లేవు. నేను పక్కా మా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ దృష్టికి తీసుకుపోయి వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్ దగ్గర పోయి దృష్టికి తీసుకుపోయి పక్కా నేను అంగన్వాడీ సెంటర్లో నేను మా పత్తిపాక గ్రామంలో వాళ్ళకి ఇబ్బంది జరగకుండా ఒక సెంటర్లో రూములు కట్టించడం జరుగుతుంది.
మహిళలు మహిళల రక్షణ,
మహిళల రక్షణ కోసం సుధా నేను సహకరిస్తా. వాళ్ళ యొక్క సమస్యలు ఏదున్నా సుధా నా దృష్టికి వస్తే నేను పక్కా వాళ్ళకు నేను సహకరించేందుకు నేను సహకరిస్తా.
చివరిగా మీ గ్రామ ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తారు మీ ద్వారా?
నేను గ్రామ ప్రజలకు సందేశం ఏమిస్తానంటే, వాస్తవానికి నా మీద నమ్మకం పెట్టుకొని నన్ను ప్రతి ఒక్కరు నన్ను గెలిపించిన కార్యకర్తలకు, మా గ్రామ ప్రజలందరికీ, అవ్వలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, మరియు ప్రతి ఒక్క గ్రామ పెద్దలకు అందరికీ, మరియు యూత్కు ముఖ్యంగా నేను వాళ్ళ సమస్యలు ఏది ఉన్నా సుధా నేను సాల్వ్ చేస్తాను. పక్క నేను వాళ్ళకు నేను ఎల్లవేళ నేను కృషి చేస్తూ నేను నానుండయ్యే ప్రతి పని నేను సాల్వ్ చేస్తా. ఒకవేళ నానుని కాని ఎడల మా గండ్ర సత్యనారాయణరావు మా ఎమ్మెల్యే గారు ఆయన దగ్గర తీసుకుపోయి బతిలాడి వాళ్ళకు సమస్యలని సాల్వ్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం మేడం. వాళ్ళు సహకరిస్తే ఎల్లవేళ వాళ్ళ కంటికి రెప్పలా కాపాడుకుంటాను నా గ్రామ ప్రజలందరినీ.
ఇదండి పత్తిపాక గ్రామ పంచాయతీ పరిధి సంగతి. సర్పంచ్ మనతో మాట్లాడడం జరిగింది. ఈ ఊరి సమస్యలు కానివ్వండి, ప్రతిదీ పై అధికారులతో చర్చించి వారికి సమన్వయంగా న్యాయం జరిగేలా చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి HSB news. Cameraman Chengilli నరేష్తో దాస్యం గౌతమి, HSB news.